వాతావరణ ప్రభావం వల్ల గాలి దుమారం బాగా వేస్తుంది ఫ్రెండ్స్. చెట్లు బాగా గాలికి వేస్తున్నాయి. ఇప్పుడే మాకు తుప్పర పడుతుంది. ఇప్పుడు దాకా నేల మేఘాలతో కంది ఆకాశం అంతా. చెదరమొదలు జల్లు ఇప్పుడే మొదలైనవి ఫ్రెండ్స్. కారు మబ్బుల మేఘాలు ఇప్పుడే వెళ్తున్నాయి. వాన పడుతుంది. వాయుగుండం ప్రభావం వల్ల చెట్లు బాగా వేస్తున్నాయి. కరెంటు స్తంభాలు జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. ఇప్పుడే మొదలైంది వాన. నీరు మేఘాలు మేఘాలు కమ్ముకున్నాయి ఫ్రెండ్స్. వాయుగుండ ప్రభావం వల్ల వాన పడుతుంది. వాన కారు మేఘాలతో వానలు కురుస్తున్నాయి ఫ్రెండ్స్. నీళ్ళ మబ్బు మబ్బు చూడండి ఏ విధంగా ఉందో. పైర్లు లేత పైర్ల వల్ల ఇప్పుడు మా ఊరు పైర్లు కొద్దిగా ఇబ్బందిగా లేనట్టుగానే ఉంటాయి. ముదురు ముదురు వచ్చిన వాళ్ళు ఊళ్ళో మా ఊర్లో పడిపోయినాయి సోపాళ్ళు. సోపాళ్ళు పొలాలు పడినాయి ఫ్రెండ్స్. మా ముదురు అదే రెండో తొలి వేసిన వాళ్ళు పడ్డాయి. రెండో ఏదాలు బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. నేల ప్రభావం వల్ల ఇప్పటి వరకు ఇప్పుడు ఇబ్బంది లేదు. ఉండే కొన్ని రాబోయే గడిచిన రోజుల్లో ఇక వాన బాగా బాగా ఉదురుతూ ఉండటం వల్ల బాగా ప్రమాదం అయ్యి ఉండే సూచనలు ఉన్నాయి ఫ్రెండ్స్.